ఖబర్దార్, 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 ఖబర్దార్. బాబల్ అక్బర్ గారికి జై బోలో హనుమాన్ కి, బాబల్ అక్బర్ గారికి జై బోలో హనుమాన్ కి.
గోమాత జోలికొస్తే
అడ్డంగా నరికేస్తాం.
గోమాత జోలికొస్తే గోమాత జోలికొస్తే జిహాదీ కుక్కల్లారా, జిహాదీ కుక్కల్లారా, గోమాత జోలికొస్తే, గోమాత జోలికొస్తే.
అడ్డంగా నరికేస్తాం. అడ్డంగా నరికేస్తాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యం లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ లోపల ఏదైతే గోవా రక్షణ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వినతి పత్రాన్ని సమర్పించుకుంటూ ఎక్కడైతే గోహత్య జరుగుతుందో అక్కడ అన్ని కూడా మేము మీకు అందరికి కూడా ఆ యొక్క ప్రాంతాల పేర్లు అప్పగిస్తాం. అక్కడ మీరందరూ కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఆ గోహత్య ఏదైతే జరుగుతుందో దాన్ని అరికట్టాలని చెప్పేసి మీ అందరికి సూచన గవర్నమెంట్. అదేవిధంగా రోడ్డు పైన జరుగుతున్న ఏదైతే అక్రమ గోవుల ఏదైతే ఉందో దాన్ని ఆపాలని చెప్పి చెక్ పోస్ట్ కూడా నిర్వహించాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. ఈ యొక్క చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. రానున్న రోజుల్లో కూడా ఇంకెక్కువ ఈ గోవులను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే. గోహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలు ఇవన్నీ కూడా.
తెలంగాణ లోపల ప్రభుత్వాలు మారినా, ముఖ్యమంత్రులు మారినా పరిపాలనా వ్యవస్థ అంటూ ఈరోజు ఎంఐఎం చేతిలో మాత్రమే ఉంది. 1977 గోహత్య నిరోధ చట్టం ఉంది తెలంగాణ లోపల. చట్టం అమలు కావట్లేదు. ఎందుకు చట్టం అమలు పరచలేదు అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రభుత్వాన్ని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. రోడ్డు పైన అనేక స్థలాల లోపల చెక్ పోస్టులు పెట్టారు. చెక్ పోస్టులు ఎవరు గురించి పెట్టారు అక్కడ? అంటే గో మాఫియాదారులు యథేచ్ఛంగా బండ్లు తీసుకెళ్ళొచ్చు అని చెక్ పోస్టులు పెట్టారా? ఎందుకు పెట్టారు? ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం ఆలోచించాలి. చెక్ పోస్టులలో ఉన్న పోలీస్ అధికారులు వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళు చూడడం లేదు. ఏదో ఉన్నామంటే ఉన్నట్టుగా చెక్ పోస్ట్ ఉన్నది కాబట్టి చెక్ పోస్టులు పెట్టిన ఫలితం ఏం పార్టీ. చిన్న చూడండి మీరు, రింగ్ రోడ్ దగ్గర అడగ చెక్ పోస్ట్ ఉన్నది. ఆ చుట్టుపక్కల ఉన్న హోటల్ లోపల హైదరాబాద్కి వచ్చే ఎంఐఎం నాయకులు అక్కడ అడ్డేసినారు. ఈ విషయాన్ని నేను డిఎస్పీ గారు చెప్పాను, అనేక మంది ఆఫీసర్లు చెప్పాను. వాళ్ళకి ఏం హైదరాబాద్ వాళ్ళకు మనకు ముత్తంగి దగ్గర ఏం పని చెప్పండి? ఆ చెక్ పోస్ట్ నాటి అక్కడ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి అధికార యంత్రాంగం ఆలోచించండి. ఎక్కడైతే ఈ మాఫియాదారులు పనిచేస్తున్నారో, ఎక్కడైతే ఈ మాఫియాదారులు పెద్ద ఎత్తున చంపడానికి సిద్ధమవుతున్నారో వాళ్ళందరి పైన కేసులు పెట్టి వాళ్ళందరూ లోపలేయండి. ఈ గో మాఫియా జరగకూడదు. హిందువుల మనోభావాలు ఆలోచించండి చెప్పేసి అధికారులు మేము కోరుతున్నాం. రాజకీయ నాయకులు కూడా కోరుతున్నాం. మా మనోభావాలు అర్థం చేసుకోరా? చట్టం ఉంది కదా, మా మనోభావాలు అర్థం చేసుకోరా? చట్టం ప్రకారం మేము అడుగుతున్నాం కదా. మేము సార్ గోవులు అని చెప్పేసి కొంతమంది అధికారి చెప్తే, ఏ వాళ్ళు అన్ని ఎట్లా ఉన్నారా భయ్, నువ్వు సఫారుకో, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి హెచ్చరికేశారు. మేము చట్టానికి లోబడి అడుగుతున్నాం, చట్టంకు అనుకూలంగా మాట్లాడుతున్నాం, మేము అధికారిని గౌరవించి మాట్లాడుతున్నాం. కాబట్టి అధికారులారా, మేము ఇప్పుడు కలెక్టర్కి ఇస్తున్నాం లెటరు, లెటర్లో కొన్ని స్థలాల్లో ఉన్నాయి ఇస్తున్నాం. రేపు ఇంకా అనేక స్థలాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయి ఇస్తున్నాం. మీరు వెళ్ళలేకపోతే మేము వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించేసి ఖచ్చితంగా వెళ్ళేసి ఏ సెంటర్లో వాటిని లిఫ్ట్ చేసేసి గోశాలకు పంపించాలి, గోమాతను కాపాడాలని చెప్పి అధికారులను డిమాండ్ చేస్తున్నాం.